ప్రస్తుత ఇరిగేషన్ మంత్రి ఉత్తము నీటిపై చిత్తశుద్ధి లేదని BRS నేత శ్రీనివాస్ గౌడ్ మండిపడ్డారు. SLBCలో ఇప్పటి వరకు శవాలు బయటకి తీయలేదు. మేము చేసిన అభివృద్ధికి ప్రతి రూపాయి లెక్క మా వద్ద ఉంది. 188 చెక్ డ్యాములు కట్టాం. వేల ఎకరాల్లో పంటలు పండుతున్నాయి. కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఇవ్వకముందే లీక్లు ఇస్తున్నారు. కమిషన్ రిపోర్ట్ బద్నాం చేయాలనే కుట్ర చేస్తున్నారు. కాంగ్రెస్ టార్గెట్ కేసీఆర్ అని ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ఈరోజు మా జిల్లాకు ఎవరు వచ్చినా, సీఎం గారు వచ్చినా, డిప్యూటీ సీఎం వచ్చినా, మంత్రులు వచ్చినా, అసలు తెలంగాణ 10 ఏళ్లలో ఏం చేయలేదు. తెలంగాణ మహబూబ్నగర్కు పాలమూరుని ఎండగట్టిండ్రు, పాలమూరులో ఏం జరగలేదని అంటే మాట్లాడడము ఆశ్చర్యం వేస్తూ ఉంది, ప్రజలకి ఆశ్చర్యం వేస్తూ ఉంది. అసలు తెలిసి మాట్లాడుతున్నా తెలియకు ఎన్ని అబద్ధాలు చెప్పినా కనీసము కళ్ళ ముందర కనిపిస్తలేదని అడుగుతా ఉన్నాం. ఇన్ని లక్షల ఎకరాల పంటలు ఎట్లా పండినాయి? మేము కంప్లీట్ చేయందే మరి మీ హయాంలో శంకుస్థాపనకే పరిమితమైనటువంటి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ నీళ్ళు మేము వచ్చినాక వచ్చినాయా? మీరు నీళ్ళు ఇచ్చిండ్రా? ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చిండ్రు? ప్రజలకు వివరించాలి కదా. నెట్టెంపాడు కానీ, భీమా కానీ, కోయిల్ సాగర్ కానీ, కాలువలు కానీ ఇవన్నీ మీరు ఏం చేయండి ఆటోమేటిక్గా కంప్లీట్ అయినాయా? మీరు నిధులు ఇచ్చిపోయినరా? తెలంగాణ ఉద్యమం జై తెలంగాణ అన్నప్పుడల్లా శంకుస్థాపనకే పరిమితమైంది. ఆర్టీఎస్ దగ్గర తూములు బద్దలు కొట్టి తీసుకుపోతాం, బాంబులు వేస్తామన్నప్పుడు కూడా ఎవరు మాట్లాడలేదు. పోతిరెడ్డిపాడు అటు సైడ్ తోక్కుంటే మేము అనుమతులు లేకుండా, కానీ ఇక్కడ ఎండగొట్టింది. సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ముఖ్యమంత్రి పాలమూరు దత్తత దత్తత అన్న తప్ప దివాలా తీయించారు. మేమేం చేయలేదు అనుకున్నాం. మరి మీరేం చేసింది చెప్పండి? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాల్లో ఏం జరిగింది? ఏం అభివృద్ధి జరిగింది? 90% పూర్తయినటువంటి పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కేవలం ఒక 10% కంప్లీట్ చేస్తే నీళ్ళు వస్తాయి. మరి ఆ 10% ఎందుకు కంప్లీట్ చేస్తలేరు? ఇంకెన్ని రోజులు అవుతుంది? ఇవాళ మోటార్లు రెడీగా ఉన్నాయి, మోటార్లు ఆన్ చేసినాం. పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ ఆసియా ఖండంలోనే అతిపెద్ద సర్జిపూల్ అది. ఆసియా ఖండంలోనే పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ యొక్క సర్జిపూల్ ఆసియా ఖండంలోనే అతిపెద్ద సర్జిపూల్ అది. హైయెస్ట్.